Jagananna Sankranti సంబరాలు పేరుతో మహిళలకు క్రీడా పోటీలు నిర్వహిస్తున్నట్లు Kakinada MP Vanga Geetha Viswanath, Kakinada city MLA Dwarampudi Chandrasekhar Reddy పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ డి కన్వెన్షన్ హాల్లో జగనన్న సంక్రాంతి సంబరాలు సంబంధించిన వివరాలను వారు వివరించారు.
కాకినాడ నగరంలో 84 గ్రామ సచివాలయాల్లో ఈ పోటీలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సచివాలయాల వారీగా క్రీడా పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందచేయటం జరుగుతుందన్నారు. ముగ్గుల పోటీ, మ్యూజికల్ చైర్స్, టగ్ ఆఫ్ వార్లలో పోటీలు నిర్వహిస్తామన్నారు. 35 లక్షలు విలువ చేసే బహుమతులను మహిళలకు అందచేయటం జరుగుతుందని తెలిపారు. దీనికి సంబంధించి ప్రత్యేక కమిటీలు ఏర్పాటు చేయడం జరిగిందని, కమిటీల ఆధ్వర్యంలో పోటీలను నిర్వహించడం జరుగుతుందన్నారు. ఫైనల్ పోటీలను ఆనంద భారతి గ్రౌండ్లో నిర్వహించడం జరుగుతుందని, వారికి బహుమతులు అందచేయటం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు, ఎంపీలు పాల్గొనడం జరుగుతుందని తెలిపారు. బుధవారం ఉదయం 9 గంటలకి మ్యూజికల్ చైర్స్తో పోటీలను ప్రారంభించడం జరుగుతుందని వారు తెలిపారు.
అందరికీ నమస్కారం. కాకినాడ పట్టణంలో రేపటి నుంచి జగనన్న సంక్రాంతి సంబరాలు అనే కార్యక్రమాన్ని మహిళల కోసం ఒక కార్యక్రమాన్ని వైఎస్ఆర్ పార్టీ కాకినాడ నియోజకవర్గం నుంచి ప్లాన్ చేయడం జరిగింది. కాకినాడ సిటీ నియోజకవర్గం నుంచి ఎవరైతే మాకున్నటువంటి 84 సచివాలయాలు ఉన్నాయో 84 సచివాలయాలకి సంబంధించినటువంటి సచివాలయ ఏరియాలో మహిళల అందరి కోసం 3 రకాల ఆటల పోటీలు పెట్టడం జరిగింది. ఒకటి ముగ్గుల పోటీ, 2 మ్యూజికల్ చైర్స్, 3 టగ్ ఆఫ్ వార్, అంటే తాడాట అంటారు దాన్ని, టగ్ ఆఫ్ వార్. అందులో భాగంగానే ఈరోజు మన ఎంపీ మేడం గారి చేతుల మీదుగా ఎవరికైతే గిఫ్ట్స్ వస్తాయో అన్నీ కూడా గిఫ్ట్స్ అన్నీ కూడా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మొట్టమొదటి ప్రైజ్ వచ్చి గ్రైండర్ ఇస్తున్నాం. దగ్గర 3,500 రూపాయలు విలువ గల గ్రైండరు. అది 3 జారులతో ఉంటుంది. కంపెనీ కూడా మంచి కంపెనీ, క్రాంప్టన్ కంపెనీ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా సెకండ్ ప్రైజ్ వచ్చి 2,500 రూపాయలతో ప్రెషర్ కుక్కర్ తీసుకోవడం జరిగింది. అంటే 3 కుక్కర్లు ఉంటాయి అది. సో 3 కుక్కర్లు ఉండి తీసుకున్నాం. అదేవిధంగా మూడో ప్రైజ్ వచ్చేటప్పటికి డిన్నర్ సెట్ తీసుకున్నాం. ఇవన్నీ కూడా ఎవరైతే ఇళ్లలో ఉపయోగపడతాయో, ముఖ్యంగా మహిళలకు ఉపయోగపడే గిఫ్ట్ ఐటమ్స్నే మనం తీసుకోవడం జరిగింది. 84 సచివాలయానికి 86 మొదటి ప్రైజులు, 84 సెకండ్ ప్రైజులు, 84 థర్డ్ ప్రైజులు ఉంటాయి. అది ముఖ్యంగా ముగ్గుల పోటీ, అదేవిధంగా మ్యూజికల్ చైర్, ఇండివిజువల్ గేమ్స్ అయ్యి. సో ఆ ఇండివిజువల్ గేమ్స్కి మనం ఇవ్వడం జరుగుతుంది. తగ్గ వారికి సంబంధించి మ్యాక్సిమం 10 మంది పార్టిసిపేట్ చేయొచ్చు. ఎన్ని టీంలు వచ్చినా ప్రాబ్లం లేదు, 10 మంది పార్టిసిపేట్ చేయొచ్చు. తగ్గ వారిలో ఎవరైతే 10 మంది ఉన్నారో ఈ ప్రైజ్ని 10 భాగాలు చేసి ఇవ్వడం కరెక్ట్ కాదు కాబట్టి 10 మందికి వేరే ప్రైజ్లు కొన్నాం. అది వచ్చేటప్పటికి జార్లు, ఆడవాళ్ళు ఏదైతే ఈ యొక్క గ్రాసరీస్ వేసుకోవడానికి ఉంటుందో ఒక 3 జార్స్ ఉంటే ఇలాగా జార్స్ తీసుకున్నాం. అదేవిధంగా సెకండ్ ప్రైజ్ వచ్చి